నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తెలుగు భాష ఔన్నత్యాన్ని కూటమి ప్రభుత్వం కాపాడుతోంది. మంత్రి కందుల దుర్గేష్. వ్యవహారిక భాషకు గొడుగు పట్టిన మహనీయులు గిడుగు వెంకటరామమూర్తి పంతులను స్మరించుకోవటం తనకు లభించిన అదృష్టమని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. శుక్రవారం వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు రామ్మూర్తి 162వ జయంతిని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో విశాఖపట్నంలోని Uda Children's Arenaలో తెలుగు భాషా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ హాజరై మాట్లాడారు. చాలామంది తెలుగు భాషకు దూరమవుతున్నారని దృష్టిలో ఉంచుకొని ఏ భాష అయితే ప్రజల భాషగా ఉంటుందో, ఏ భాష అయితే ప్రజల వాడుక భాషగా ఉంటుందో అదే సజీవంగా ఉంటుందని చెబుతూ తెలుగును వ్యవహారిక భాషగా ప్రజల మధ్యకు తీసుకొచ్చిన గిడుగు రామమూర్తి పంతులను స్మరించుకోవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. గిడుగు రామమూర్తి పంతులు ప్రాతస్మరణీయులని కొనియాడారు. ఆధునిక కవిత్రయంగా పేరొందిన గిడుగు రామ్మూర్తి పంతులు శ్రీకాకుళంలో గురజాడ అప్పారావు విజయనగరంలో జన్మిస్తే మూడో వ్యక్తి కందుకూరి వీరేశలింగం పంతులు రాజమహేంద్రవరంలో పుట్టారని చెప్పటానికి గర్వపడుతున్నానన్నారు. గిడుగు రామమూర్తి పంతులు మనవడు నాగేశ్వరరావు అన్న మాటలను ఉదహరిస్తూ గిడుగు రామమూర్తి పంతులు స్వస్థలం రాజమహేంద్రవరమని, ఆయన అత్తారిల్లు నిడదవోలని తెలిపారు. అదేవిధంగా రాజమహేంద్రవరంలో పుట్టిన తాను నిడదవోలు ఎమ్మెల్యేగా గెలిచానని చమత్కరించారు. శాస్త్రీయ ప్రయోగాలకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన వ్యక్తిగా గిడుగు రామ్మూర్తి పంతులు చరిత్ర పుటల్లో నిలిచారని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పర్యాటక సాంస్కృతిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్, కమిటీ సభ్యులు మండలి బుద్ధప్రసాద్, రాష్ట్ర సృజనాత్మక మరియు సాంస్కృతిక సమితి చైర్పర్సన్ పొడవాటి తేజస్వి, సృజనాత్మకత మరియు జానపద కళల అకాడమీ చైర్మన్ గంగులయ్య, అవార్డు గ్రహీతలు, సాహితీవేత్తలు, తెలుగు భాషాభిమానులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కళాకారుల్ని గౌరవించుకున్నటువంటి సందర్భాన్ని పునరుద్ధరించాం. గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఈ కార్యక్రమం మూలన పడింది. ఎక్కడా కూడా కళలకు కానీ భాషా సంస్కృతికి కానీ ఏ రకమైనటువంటి ప్రాచుర్యం లభించినటువంటి ఒక దుర్మార్గకరమైనటువంటి పరిపాలనలో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం మ్రగ్గిపోతే, ఆ తర్వాత వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ మనం ఆధునిక యుగంలో శాస్త్రపరంగా ఎంత అద్భుతంగా ముందుకు వెళ్ళినప్పటికీ కూడా మన జాతి ఔన్నత్యాన్ని, మన భాష యొక్క గొప్పతనాన్ని నిలబెట్టుకున్నప్పుడే మనం ఎంత ముందుకు వెళ్ళినా ఇవాళ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా వరుసగా చేసుకుంటూ వెళ్తున్నాం. దాంట్లో భాగంగానే మీ అందరికీ ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నాం, మన రాగాలాపన యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచం నలుమూలలా తెలియజేసినటువంటి పద్యనాటకం ఏదైతే ఉందో నవంబర్ డిసెంబర్లో మనం నిర్వహించుకుంటున్నాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. దాంతోపాటు నంది అవార్డులు ఇవ్వటం కానీ అటువంటి కార్యక్రమాన్ని వరుసగా ఒక క్యాలెండర్ ప్రకారం ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం అనేటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తున్నాం.